మన భారతదేశం పవిత్ర భూమి. భారతదేశంలోని తమిళనాడు నుండి వచ్చిన అనేక మంది సాధువులు మరియు జ్ఞానులలో ఒకరు శేషాద్రి స్వామివారు. శేషాద్రి స్వామివారు బంగారహస్తం కలిగిన సాధువు అని పిలువబడేవారు. స్వామి తిరువన్నామలైలో నివసించారు. జనవరి ఇరవై రెండు పద్దెనిమిది వందల డెబ్భైలో జన్మించారు శేషాద్రి స్వామివారు. తిరువన్నామలై జిల్లాలోని వదవాసి పట్టణానికి సమీపంలో వజూర్లో జన్మించారు. ఎన్నో ఏళ్లగా సంతానం లేని వరదరాజన్ మరియు మరగదంలకు ఆ బిడ్డ కామాక్షిదేవి అనుగ్రహంగా జన్మించారు. ఆ పుణ్య దంపతులు కాంచీపురంలో నివసించేవారు. ఒకరోజు శేషాద్రి మరియు అతని తల్లి దేవుళ్ల కంచు తారాగణంతో నిండిన దుకాణం వద్ద ఆగారు. శేషాద్రి కృష్ణుని విగ్రహాన్ని ఎత్తుకుని కృష్ణ పూజ చేయటానికి దానిని కొనమని తన తల్లిని కోరాడు. ఆ కొట్టు వ్యాపారి శేషాద్రిని చూసి తేజస్సు గల పిల్లవాడు శ్రీకృష్ణుని పోలి ఉన్నాడని భావించి విగ్రహాన్ని పిల్లవానికి ఉచితంగా ఇచ్చేశాడు. అంతే, మరుసటి రోజు ఆ వ్యాపారి బాలుణ్ణి అత్యంత అదృష్టవంతుడిగా ప్రకటించాడు. అందుకు కారణం ఏమిటంటే, మొత్తం శేషాద్రికి విగ్రహం ఇచ్చిన తరువాత ఆ ఒక్కరోజునే వెయ్యి విగ్రహాలు అమ్ముడుపోయాయి. ఈ సంఘటన యొక్క వార్త పట్టణం అంతటా త్వరగా వ్యాపించింది. అంతే, ఆ క్షణం నుండి ఆ పిల్లవాడిని బంగారం చేతితో ఉన్నవాడు అని పిలవడం ఆరంభించారు. ఈ విధంగా అతనికి తంగకై అనే పేరు తెచ్చిపెట్టింది. అతను కేవలం పద్నాలుగేళ్ల వయసులో అనుకోని విధంగా అతని తండ్రి మరణించారు. వరదరాజన్ మరణంతో శేషాద్రి మరియు అతని తల్లి అతని తాత కామకోటి శాస్త్రి నివసించే వజూరు ఊరుకు వెళ్ళిపోయారు. శేషాద్రికి పదిహేడేళ్ల వయసులో కుటుంబం తిరిగి కాంచీపురానికి వెళ్ళింది. అరుణాచల అరుణాచల అన్న రోదనతో అతని తల్లి చనిపోయింది. బహుశా అప్పుడే శేషాద్రి స్వామిలో ఆధ్యాత్మిక భక్తి విత్తు నాటబడిందేమో. పంతొమ్మిది సంవత్సరాల వయస్సులో శేషాద్రి ఉత్తరాది నుండి సంచరిస్తున్న సన్యాసి అయిన శ్రీ బాలాజీ స్వామి వారిని కలుసుకున్నాడు. వేదాంతం మరియు శాస్త్రాలలో బాగా ప్రావీణ్యం ఉన్న శేషాద్రికి అరుణాచలానికి వెళ్ళడానికి శ్రీ బాలాజీ స్వామి మార్గనిర్దేశం చేశారు. బాలాజీ స్వామి పంతొమ్మిదేళ్ల శేషాద్రికి సన్యాస దీక్ష కూడా ఇచ్చారు. అతనికి మహాకావ్యాలను బోధించారు. శేషాద్రి స్వామి తమిళనాడులో ప్రయాణించడం ప్రారంభించి చివరికి తిరువన్నామలై చేరారు.
పంతొమ్మిది సంవత్సరాల చిన్న వయస్సులో తిరువన్నామలై చేరిన శేషాద్రి స్వామి నలభై సంవత్సరాల పాటు తిరువన్నామలై చుట్టూ తిరిగారు. తన పేరు లేదా రూపాన్ని పూర్తిగా పట్టించుకోని సన్యాసి అయిపోయారు. శేషాద్రి స్వామి అనూహ్య ప్రవృత్తి మరియు అస్థిమిత ప్రవర్తనకు ముందు ప్రజలు భయపడినప్పటికీ, వెంటనే వారు వారిలోని యోగిని చూశారు. స్వామివారి ఆత్మలోని అశాంతి వారిని ఎప్పుడూ నిశ్చలంగా ఉండనివ్వలేదు. వారు కూర్చున్నప్పుడు అది స్వస్తిక్ ఆసనంలో ఉండేది. నిరాశ్రయులైన స్వామి ఒకే సమయంలో చాలా చోట్ల కనిపించేవారు. ద్రౌపది అమ్మన్ కోయిల్, ఈశాన్య మఠం, దుర్గై అమ్మన్ ఆలయం లోపలి ప్రాకారం, కంభతు ఇళయనార్ పాతాళలింగం, అరుణాచల యోగీశ్వర మండపం ఆయనకు ఇష్టమైన కొన్ని ధ్యాన స్థానాలు. ఆసక్తికరంగా, స్వామివారు ఏనాడూ అరుణాచల శిఖరానికి వెళ్ళలేదు. అయితే వారు ఏటవాలులోని గుహల్లోకి ప్రవేశించారు. ఒకరోజు స్వామివారు కొంతమంది అబ్బాయిలు గర్భగుడిలో లోపలికి రాళ్ళు విసిరి తరిమికొట్టడం చూసి, ఆ పిల్లలను వెళ్ళగొట్టి కొంతమందిని తీసుకుని వచ్చి శివలింగం వెనుక ఉన్న బాలుడి చట్రాన్ని చూపిస్తూ, చూడు, నా కొడుకు అక్కడ తపస్సు చేస్తున్నాడు అన్నారు. శ్రీ రమణుల చుట్టూ ఉన్న పుట్టను వారి శరీరంలోకి కీటకాలు తినేస్తున్నాయని పట్టించుకోకుండా స్వామివారు శ్రీ రమణుల కృంగిపోయిన రూపాన్ని బయటకు తీసుకువచ్చి వారిని మహర్షిగా ప్రకటించారు. అందుకే శేషాద్రి స్వామి వారిని పార్వతీదేవి అని, శ్రీ రమణులను సుబ్రహ్మణ్యునిగా పేర్కొంటారు. అరుణాచలంతో పాటు స్వామివారు కామాక్షి మరియు శ్రీరాముని పూజించేవారు. అరుణాచలంలో స్వామివారు విముక్తిని చూశారు. స్వామి తిరువన్నామలైని సందర్శించిన ప్రజలను ఆదిశంకరుడు ముక్తిని ప్రసాదిస్తాడు, చెప్పిన దానిని గురించి ఆలోచించండి అనేవారు. కొండ ప్రదక్షిణను కైలాస పర్వత సందర్శన సమానం అనేవారు. ఆ నిర్మలమైన కొండల్లో శ్రీకృష్ణుడు తన వేణువును వాయిస్తాడని, శివుడు ఆనందంతో నాట్యం చేస్తాడని శ్రీ శేషాద్రి స్వామి తరచూ చెబుతూ ఉండేవారు.
శ్రీ శేషాద్రి స్వామి వారికి సంబంధించి అనేక అద్భుతాలు ఉన్నాయి. ఒకసారి తిరువన్నామలైలో ప్లేగు వ్యాధి వచ్చింది. స్వామి జిల్లా కలెక్టర్ ఆంక్షలను ధిక్కరించి తిరుగుతూ కనిపించారు. ఆయనను తాళం వేసి ఉన్న సెల్లులో పెట్టాలని ఆదేశించారు కలెక్టరు. కలెక్టరు తిండివనం వెళుతూ ఉండగా తిండివనం దగ్గరకు రాగానే ఒక చెట్టు పొద వద్ద శయనించి స్వామివారు దర్శనమిచ్చారు. కలెక్టరు తిరువన్నామలైకి వెంటనే టెలిగ్రామ్ పంపగా అక్కడ సెల్లులో స్వామివారు చా ఉన్నారని అధికారులు ధృవీకరించారు. కొన్నిసార్లు శేషాద్రి స్వామి పర్వతం యొక్క పశ్చిమ అంచులలో కొందరికి దర్శనమిస్తూ అదే సమయంలో ప్రధాన ఆలయంలో కొందరికి కనబడేవారు. ఇంకా ఎవరైనా ఆలయం ట్యాంకు దగ్గర స్వామిని అప్పుడే అదే సమయానికి చూశామని చెప్పేవారు. స్వామి నిజంగా సర్వవ్యాపి. అరుణాచలేశ్వరుని ఆలయ ప్రాంగణంలో ఉన్న కంబత్తు ఇళయనార్ ఆలయానికి ఆయన తరచూ వెళ్ళేటప్పటికీ ఆయన ఎప్పుడూ ఒకచోట ఉండేవారు కాదు. ధూళి లేక ధూళితో నిండిన దానిపై స్వామి కూర్చోవటం లేదా పడుకోవటం చూడగలిగిన వారు ధన్యులు. తీవ్ర రోగాల బారిన పడినవారు ఆ ధూళిలో కొంత భాగాన్ని స్వామివారి ప్రసాదంగా తీసుకొని తమ బాధలను నయం చేసుకున్నారు. శేషాద్రి స్వామివారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో తమ మానవ దేహాన్ని విడవాలని నిర్ణయించుకున్నారు. నవంబర్ నెలలో భక్తులకు సూచించారు. వారు తమంతట తాముగా స్నానం చేసి మరియు మంచి బట్టలు ధరించారు. కానీ వెంటనే అనారోగ్యానికి గురి అయ్యారు. నలభై రోజుల పాటు వారి మానవ రూపం అనారోగ్యంతో బాధపడింది. నలభై ఒకటవ రోజున వారు అరుణాచలం ఆలయాన్ని తమ చివరి దర్శనం చేసుకున్నారు. యాభై తొమ్మిదవ సంవత్సరాల వయస్సులో కొద్ది రోజుల్లోనే మానవ దేహాన్ని విడిచేశారు శేషాద్రి స్వామి. దిగ్భ్రాంతి చెందిన తిరువన్నామలై పట్టణం ప్రజలు అంత్యక్రియలు నిర్ నిర్వహించటానికి దానిని సామూహిక దుఃఖాన్ని దిగమింగి ఏకమయ్యారు. శ్రీ రమణ మహర్షి అగ్నితీర్థం వద్ద మముత్ ఊరేగింపులో చేరటంతో మహాన్ యొక్క భౌతిక అవశేషాలు కొద్ది దూరంలో ఖననం చేయబడ్డాయి. శ్రీ శేషాద్రి స్వామివారి సమాధి ప్రస్తుతం శేషాద్రి ఆశ్రమం పరిధిలో చెంగం రోడ్డులో ఉంది.
ఒకరోజు శేషాద్రి స్వామి వారు ఆకాశం వైపు నిశితంగా చూడటం మొదలుపెట్టారు. చూపరులు స్వామిని ఏమని అడగగా, అక్కడకు విఠోబుడు, అక్కడకు విఠోబుడు అన్నారు. విఠోబా తిరువన్నామలై సమీపంలోని పోలూరు అనే ప్రదేశంలో నివసించే ఒక సాధువు. సరిగ్గా అదే సమయానికి సన్యాసి విఠోబా మహాసమాధి పొందినట్లు తెలిసింది. కంచికి చెందిన మహాపెరియవ శ్రీ శేషాద్రి మహాన్ వంటి స్థితిని పొందగలరా అని ఆనందించారు. కాంచీపురంలో స్వామి నివసించిన ఇంటిని కంచి పీఠాధిపతి మహాస్వామి ఆధ్వర్యంలో మఠం కొనుగోలు చేసి ఆ ఇంటి నిర్వహణను ఇప్పటికీ చూస్తున్నారు. శ్రీ శేషాద్రి స్వామివారి సమాధి మందిరం నిర్మాణాన్ని శ్రీ రమణ మహర్షి స్వయంగా పర్యవేక్షించారు. ఆ తరువాత శ్రీ రమణులు కూడా గిరి దిగి వచ్చి శ్రీ శేషాద్రి స్వామి వారి ఆశ్రమం పక్కనే నివసించడం ద్వారా అరుణాచల ప్రజలు చెప్పుకునే విధంగా వారు నిజంగా కొడుకు మురుగా మరియు తల్లి కామాక్షి అని ప్రదర్శించారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.